హాయ్ అండి, welcome to Yagnesh recipes. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి చికెన్ పకోడీ. దాంట్లోకి ముందుగా కావాల్సిన పదార్థాలు: కారం ఒక టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, సాల్ట్ ఒక టీ స్పూన్, గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, తర్వాత వచ్చేసి కార్న్ఫ్లోర్ మూడు టేబుల్ స్పూన్లు, తర్వాత వచ్చేసి మిరియాల పొడి కొంచెం అండి, తర్వాత కొత్తిమీర, కరివేపాకు అండి. కరివేపాకు కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి, మనం తినేటప్పుడు నోట్లో బాగా క్రిస్పీగా తగులుతుంది చికెన్ పకోడీ అనేది, టేస్ట్ బాగుంటుందండి. ముందుగా నేను చికెన్ని శుభ్రంగా కడుక్కొని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. మనం బయట షాప్లో కొన్నట్టే హెల్తీగా మనం ఇంట్లో సింపుల్గా చేసేసుకుందామండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి, మసాలాలు కూడా తక్కువే వాడతాను నేను, ఫుడ్ కలర్ కూడా వాడట్లేదండి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి చికెన్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను రుచికి సరిపడా. నేను ఒక టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. కారం అండి ఒక టీ స్పూన్. తర్వాత వచ్చేసి పసుపు అండి. హెల్తీగా చూపిస్తున్నాను నేనైతే, కొంచెం మసాలాలు కూడా తక్కువే వాడతాను నేను. మీకు కావాలంటే మసాలాలు కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి పసుపు కొంచెం, తర్వాత ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత గరం మసాలా ఒక టేబుల్ స్పూను, తర్వాత వచ్చేసి మిరియాల పొడి అండి ఒక టీ స్పూన్ అలా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం తీసుకుంటున్నానండి. బాగుంటుందండి క్రిస్పీగా క్రంచీగా. ఎప్పుడు బయట కొనుక్కోవడమే కాకుండా ఇలా ఇంట్లో సింపుల్గా హెల్తీగా ఎప్పుడన్నా ట్రై చేయండి అండి. తర్వాత వచ్చేసి కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాక ముక్కలన్నీ కలిసేలా మొత్తం మసాలాలన్నీ బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. బాగా కలుపుకోండి. బాగా మ్యాగ్నెట్ అయితే క్రిస్పీగా వస్తుందండి మనకి చికెన్ పకోడీ వచ్చేసి. తర్వాత వచ్చేసి కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకొని మీకు టైం ఉంటే రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోనండి. అప్పుడే బయట షాప్లో కొన్నట్టే వస్తుందండి చికెన్ పకోడీ అనేది. మీకు టైం లేకపోతే ఒక వన్ అవర్ అలా పెట్టేసుకొని వేసేసుకోండి. కానీ టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా పెట్టుకోండి, అప్పుడు బాగుంటుంది టేస్ట్ అనేది. ఒక్కసారి ట్రై చేయండి అండి పెట్టుకొని, మధ్యాహ్నం మధ్యాహ్నం అలా పెట్టుకొని ఈవినింగ్ ట్రై చేయండి ఫ్రిడ్జ్లో నుంచి తీసి, అప్పుడు సూపర్ టేస్ట్ వస్తుందండి. టైం ఉంటే తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కాక చిన్న చిన్నగా ముక్కల్ని చికెన్ ముక్కల్ని వేసేసుకుంటున్నానండి. సిమ్లోనే ఫ్రై చేసుకోండి ఈ చికెన్ పకోడీని, ఎందుకంటే సిమ్లో ఫ్రై చేసుకుంటే లోపల కూడా బాగా కాలి క్రంచీగా వస్తుంది. హైలో పెడితే ఏంటంటే పైదంతా ఉడికిపోయి లోపల ఉడకదండి, బాగా టేస్టీగా వస్తుంది. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి అండి. క్లిక్ చేయటం వల్ల మనం ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుందండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. లైక్ చేయటం వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టింగ్గా ఉంటుంది. అదిగోండి మొత్తం మొత్తం వేసేసుకున్నాను. ఆయిల్లో పట్టినంత వరకు వేసేసుకొని అలా రెడ్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా తిప్పుకొని కాల్చుకున్నానండి. అవిగోండి ఎంత టేస్టీగా యమ్మీగా వచ్చిందో మన చికెన్ పకోడీ.
చూస్తుంటుంటే నోరు ఊరిపోతుంది. చివరిగా కొంచెం పచ్చిమిర్చి కట్ చేసుకొని ఆయిల్లో వేసు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి ఒక రెండు నిమిషాలు అలా. పచ్చిమిర్చి వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చిమిర్చితో తింటుంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నిమ్మకాయ అలా పిండుకొని తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.